అందరికీ నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రభుత్వ సలహాదారుడు Sajjala Ramakrishna Reddy మాట్లాడుతున్నాడు. ఒకసారి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వినిపిస్తాను చూడండి. ఇక్కడ టైటిల్ చూడండి, 10 ఏళ్ల క్రితం నాటకాన్ని మళ్ళీ బాబు తెరపైకి. అసలు మనోడికి లెక్కతో సంబంధమే లేదు. ఒక ప్రభుత్వ సలహాదారుడు రాజకీయాల గురించి మాట్లాడడం మన దరిద్రం అనుకోవాలి. ఏ రాష్ట్రంలోనూ కూడా ఇంత దరిద్రం ఉండదు, కానీ మాట్లాడతాడు అంతే, సిగ్గు సెరవు లేదు అంతే, ఆ బతుకు అంతే అది. ఒకసారి ఏం మాట్లాడి వినిపిస్తాను చూడండి.
సహజంగానే రీజనల్ పార్టీ నాయకుడు అంటే అదే రీజనల్ పార్టీ క్యారెక్టర్. నాయకుడు అంటే ఒక నిజాయితీ, అలాగే ఒక స్థిరమంగా ఉండే ఒక నిబద్ధత, చెప్పిన మాట మీద ఉండడం, బద్ధుడై ఉండడం, ఇది కంటిన్యూస్గా ఉంది.
బా
ఈ రెండు కలిస్తే ఆయన ఎక్కడైతే నాయకుడుగా ఉంటాడో, ఏ ప్రజలతో అయితే ఆయన డీల్ చేస్తాడో వాళ్ళకు విశ్వాసం వస్తుంది, దాని నుంచి విశ్వసనీయత వస్తుంది. ఈరోజు ఆ విశ్వసనీయత అనే దానికి పూర్తి ఒక వారంటీ అవసరం లేని గ్యారంటీ ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు అనేది మనకి.
వద్దు వద్దు వద్దు, ఇంకా నీ సొల్లు పురాణం ఆపే. ఇంకా నువ్వు మాట్లాడితే ప్రెస్ మీట్కి వచ్చేసి లేదంటే ప్రెస్ మీట్ పెట్టేసి పెద్ద అపర మేధావులాగా సొల్లు పురాణం మాకు చెప్పమాక. నువ్వు ఒక సలహాదారుడు, సలహాదారులాగా ఉండి నీకు చాలా సందర్భాల్లో చెప్పాం, అయా నీకు రాజకీయాలకి సంబంధం లేదు, నువ్వు ఒక జీతగాడివి, జీతగాడివి జీతగాడిలా ఉండు, రాజకీయాల గురించి నువ్వు అసలు మాట్లాడమాకు. చాలా సందర్భాల్లో చెప్పి మళ్ళీ చెప్తున్నావు, జీతగాడివి, నువ్వు ఒక జీతగాడివి మాత్రమే జీతగాడిలా ఉండంతే. నువ్వు ప్రజల సొమ్ము జీతంగా తీసుకుంటున్నావు, నెలకు 3 లక్షలు 4 లక్షలు జీతంగా తీసుకుంటూ నీ కారు పెట్రోల్ కానించి నువ్వు ఉండే ఇంటి రెంట్ వరకు, సరే అది సొంత ఇల్లా అద్దిల్లా పక్కన పెట్టు, దానికి కూడా నువ్వు డబ్బులు తీసుకుంటున్నావు అంటే ప్రజలకు నువ్వు బాధ్యతుడివి. నువ్వు చెప్పాల్సింది ప్రజలకు మేలు చేసే విధంగా నువ్వు చెప్పాలి ఏదైనా సరే. అంతే తప్పితే జగన్మోహన్ రెడ్డి ఆస్తులు అమ్మో లేదంటే జగన్మోహన్ రెడ్డి ఇంట్లోంచి సొమ్ము తీసుకొచ్చి నీకు ఇవ్వట్లా. నువ్వు ఎలాంటి పనికి మాల మాటలు మాట్లాడబోతుంది, కట్టిపెట్టు. అధికారంలో ఉన్నంతసేపు మాట్లాడితే కట్టిపెట్టు, ఇంక అయిపోయింది నీ సినిమా అయిపోయింది. ఇంక ఈ సొలువు ఉపన్యాసం మాకు చెప్పమాకు. ఇంకా మాట్లాడితే నాయకుడు అంటే జగన్మోహన్ రెడ్డి ఏం పీకి పొడిచాడని చెప్పేసి అని మాట్లాడితే మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి మనం చేసింది ఏముంది అంటున్నా, చేసింది చెప్పుకోలేం మనం. మనం ఏడాలంటే ఆయన ప్రతిదానికి నువ్వెందుకు వస్తున్నావా, నీకేం సంబంధం, ప్రతిదానికి నువ్వెందుకు వస్తున్నావు అంటున్నా. ఆయా శాఖలకు సంబంధించి మంత్రులు మాట్లాడాలి, లేదంటే ఆయా నియోజకవర్గాలకు సంబంధించి ఎమ్మెల్యేలు మాట్లాడాలి, లేదంటే ముఖ్యమంత్రి మాట్లాడతాడయ్యా. నువ్వెవడు అంటున్నావు, నువ్వెవడు అసలు మాట్లాడడానికి? ఏ ముఖ్యమంత్రి అయినా మోగోడా, లేదంటే చేత కాదా, లేదంటే మాటలు రావా, లేదంటే భాష రాదా? సరే ఒక పదం అటో ఇటో ఏడుస్తలే, పోనీ రాదని అనుకుందాం, పోనీ ఒక పదం అటు ఇటు ఏడిసినా కానీ పర్వాలేదు, తెలుగులోనే ఏడుస్తాడు కాబట్టి ఇబ్బంది లేదు. పోనీ ఆ పేపర్ చూసే మాట్లాడతాడు, మాట్లాడి ఏం కాదు. ఏ ముఖ్యమంత్రి మాట్లాడతాడు, ఏ నీకేం సంబంధం? జగన్ రెడ్డి మాట్లాడతాడు, జగన్ రెడ్డి నాయకుడు కాదా, లేదంటే మాటలు రావా? ప్రతిదానికి పెద్ద మొత్తైదులాగా నిన్నెవడు రమ్మన్నాడు, నిన్నెవడు మాట్లాడమన్నాడు, అసలు నీకేం సంబంధం? ఒకసారి వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో చూడండి, వైఎస్ఆర్సీపీ పార్టీ సెక్రటరీ ప్లస్ ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ ప్రభుత్వ సలహాదారుడు Sajjala Ramakrishna Reddy press meet.
ప్రభుత్వ సలహాదారుడు ప్రెస్ మీట్ పెట్టడం ఏంటో మా దరిద్రం మాకు అది అర్థం కావట్లా. నువ్వు చాలా సందర్భాల్లో చెప్పాం, ప్రభుత్వ సలహాదారుడు పదవికి రాజీనామా చేసేసి నువ్వు రాజకీయాల గురించి మాట్లాడు, నువ్వు ప్రభుత్వ సలహాదారుడు పదవిలో ఉండి రాజకీయాల గురించి మాట్లాడుకో. పక్క తెలంగాణ కానీ, లేదంటే బెంగళూరు, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, మహారాష్ట్ర కానీ, ఏ రాష్ట్రాల్లో అయినా సరే ప్రభుత్వ సలహాదారుడు రాజకీయాల గురించి మాట్లాడడం ఎక్కడైనా విన్నామా మనం? కొంచెం చూసామా? మరి పనికి మాలోనికి ఏం పని వీళ్ళకి? సలహాదారుడివి సలహాదారుడిగా ఉండు, ప్రజలకు పనికొచ్చే సలహాలు ఇస్తావో సత్తావో ఇవ్వకపోయినా పర్వాలేదు. నువ్వు ఒక్కడమే కాదు సలహాదారుడు, ఇంకా చాలామంది చచ్చారు, వాళ్ళ పేర్లు కూడా మాకు గుర్తులేదు. దాదాపు ఒక 70 మంది 80 మంది ఏడిచారు సలహాదారులు. వాళ్ళ సొంత ప్రయోజనాలకు మినహాయించి దేనికి పనిచేయరు, ఆ విషయం అందరికీ తెలిసిందే. నువ్వు వచ్చి పెద్ద ముత్తైదులా సొల్లు మాటలు చెప్పమాక, అర్థమైందా? చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే అర్హత నీకు అసలు లేనే లేదు. కొన్ని సామాన్యుడు రాడు, అసలు ప్రభుత్వానికి సంబంధం లేదు, రాజ్యాంగబద్ధమైన పదవిలో లేడు అనుకుంటానికి లేదు. నువ్వు అలా మాట్లాడినా కానీ మేము ఒప్పుకుంటాం. నువ్వు సామాన్య కార్యకర్తగా మాట్లాడతావో, లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడిగా మాట్లాడతావో, ఇంకొక రకంగా మాట్లాడతావో మాట్లాడు. ముందు ప్రభుత్వ సలహాదారుడు ఆ పదవిలో ఉన్నావు కదా, దానికి రాజీనామా చేసి మాట్లాడి యాక్సెప్ట్ చేస్తాం. నువ్వు ఈ పనికి మా పోరంబోకు మాటలు మాట్లాడమాక, నీకు అంత సినిమా లేదు, అర్థమైందా? ముందు మీ రూల్స్ మనం పాటించాలా, మీ రూల్స్ మీరు పాటించి ఆ తర్వాత మనకు నీతులు చెప్తుంది. కానీ ప్రతి ఒక్కరు వచ్చేయడమే, శుద్ధపూసగోళ్ళు అందరూ వచ్చేయడమే, అందరూ నీతులు చెప్పేయడమే. మీరు అలా అన్నారు, మీరు ఎలా అన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఆలోచన నీకేం సంబంధం అయ్యా? నువ్వెవడో అసలా, ఎవడో నువ్వు అసలా? కొన్ని సామాన్య ప్రజలుగా మాట్లాడుతున్నారా, ప్రజల తరపున మాట్లాడడం అనుకున్నట్టు లేనే లేదు అసలు. నువ్వు జీతం తీసుకుంటున్నావు అక్కడ, ప్రజల సొమ్ము అప్పనంగా దొబ్బేస్తున్నావు, నెలకు 4 లక్షల రూపాయలు దొబ్బేస్తున్నావు, నీ వల్ల దమ్ముడు ఉపయోగం లేదు వాళ్ళకి కూడా. సిగ్గు అనిపించట్లా మనకి? ఆ మీడియా ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఏమయ్యా మీరు ప్రతిసారి కూడా, ఆడైతే బుద్ధి జ్ఞానం లేదు, సజ్జల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తికి బుద్ధి జ్ఞానం లేదు, ఆడు పిలిస్తే పిలిచాడు. మరి మీరు అంత చదువు చదివారు, జర్నలిస్టులుగా ఉన్నారు, మీడియా ప్రతినిధులుగా ఉన్నారు, మీకు బుద్ధి జ్ఞానం అనేది లేదు అసలు? ప్రభుత్వ సలహాదారుడు ప్రెస్ మీట్ పెట్టి రాజకీయపరమైన అంశాలు మాట్లాడుతుంటే కనీసం గడ్డెట్టాలి. వారు పనికిమాలను కూడా నువ్వు ప్రభుత్వ సలహాదారుడిగా ఉన్నావురా, నువ్వు రాజకీయాల గురించి మాట్లాడకూడదు, మేము కవర్ చేయకూడదని ఇంగిత జ్ఞానం మీకైనా ఉందా లేదా? లేదంటే అడగలేకపోతున్నారా, లేదంటే అమ్ముడుపోయారా? ఆ పనికిమాలోడు ప్రెస్ మీట్ పెట్టే పెట్టే సరే మీరు ఎలా వెళ్ళారా అంటే మేము అడుగుతున్నాం. అది మనకేం అవసరం? కనీసం ఒక్కడైనా ఒక్కడు లెగిసి అయ్యా నువ్వు ప్రభుత్వ సలహాదారుడివి, ఏ రాష్ట్రంలో కూడా ప్రభుత్వ సలహాదారుడు రాజకీయాల గురించి మాట్లాడ్డా అసలు, నువ్వెందుకు మాట్లాడుతున్నావు? కొద్ది సిగ్గు తెచ్చుకో, రాజ్యాంగపరమైన పదవిలో ఉన్నావు నువ్వు, నువ్వు రాజకీయాల గురించి మాట్లాడకూడదు, ఇది పద్ధతి కాదని చెప్పేసి ఒక్కడంటే ఒక్కడు లెగిసి అడిగితే అయినా మిమ్మల్ని కొట్టి చంపేస్తారు అక్కడ.
ఈడు మాట్లాడాలి ఇక్కడికి వచ్చి. ప్రతి ఒక్కడికి ఇది ఒక అలవాటు అయిపోయింది. మాట్లాడితే సకల శాఖ మంత్రి, ఏ శాఖకు సంబంధించి అయినా సరే, ఏ నియోజకవర్గానికి సంబంధించి అయినా సరే, రాజకీయ పరంగా ఏ అంశం వచ్చినా సరే పెద్ద మొత్తం ఇదిలాగా వచ్చేసి పెద్ద పెద్ద ఉపన్యాసాలు కూర్చొని మనకేమొచ్చని చెప్పేసి అని మాకు అర్థం కావట్లా. అసలు నువ్వెవడో మాకు అర్థం కావట్లా. తీసుకునేది ప్రజల సొమ్మా, తినేసేది ప్రజల సొమ్మా, మనం బతికేది ప్రజల మీద ఆధారపడా, ఊడిగం చేసేదేమో జగన్మోహన్ రెడ్డికా? నీకు జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేయాలన్నా అంత బానిసత్వంగా బతకాలన్నా సరే ప్రభుత్వ సలహాదారుడు పదవికి రాజీనామా చేసేసి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి కాళ్ళ కింద దూరం, ఎవ్వరికీ అభ్యంతరం లేదు. అప్పుడు నువ్వు ఎన్ని రాజకీయాలైనా సరే మాట్లాడు, చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతావో లేదంటే పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతావో ఇంకా ఇతర అంశాలు ఏవైనా మాట్లాడతావో మాట్లాడు, మేము ఒప్పుకుంటాం దానికి. నువ్వు ప్రభుత్వ సలహాదారుడిగా ఉండి పనికిమాల బోకు మాటలు మాట్లాడమాకు నువ్వు. అసలు నీకు సంబంధం లేని విషయం అది ఏమి కూడా. నీకు చాలా సందర్భాల్లో చెప్పు, ఇలాంటి పనికిమాల మాటలు మాట్లాడకు సజ్జల రామకృష్ణారెడ్డి, నీ పరిధిలో నువ్వు మాట్లాడితే బాగుంటుంది అని చెప్పేసాను. మన ఎదబోతుకు సిగ్గా పాలా, నీ అధినాయకే సిగ్గు లేదు, ఇంక నీకెక్కడ ఉంటుంది బొచ్చు. సిగ్గు సెరవు లేకుండా తిరుగుతారంత మన రోడ్ల మీద ఎక్కి. అయితే మనకు నీతి నియమం, ప్రజలకు మేలు చేయాలి. ఇక్కడ మనం పాటిస్తే చాలు, ఇక్కడ రూల్స్ మనం పాటించాలా? మన అర్హత ఏంటి, మనం ఏంటి, మనం ఏ పొజిషన్లో ఉన్నాం, మనం ఏ పదవిలో ఉన్నామో, మనం ప్రజల సొమ్ముతో జీతం తీసుకుంటూ మనం ఒక పార్టీకి ఊడిగం చేయడం కరెక్ట్ కానేది ఇంగిత జ్ఞానం నీకు లేకుంటే ఇవాళ నువ్వు వచ్చి మాకు నీతులు చెప్తున్నావా? ఉండాలి కదా మనకి. ఎవడైనా అడుగుతాడుగా, పుచ్చుకుని ఎవడో అడగడా? మా ఓటర్లు అడుగుతాంగా, మేమైనా అడుగుతాం కదా. జనం సొమ్ముతో బతికే నువ్వు కూడా నువ్వు ఇవాళ జగన్మోహన్ ఊడిగం చేస్తున్నావు ఏంటని చెప్పి అడగమా? మేము అడుగుతాం కదా. కొన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ నుంచో లేదంటే జగన్మోహన్ రెడ్డి రాళ్ళు కొట్టో రప్పలు కొట్టో సంపాదించి నీకు ఇస్తున్నాడు అనుకుంటే అది వేరే విషయం, దాని మీద పెద్ద పట్టించుకో అసలు. సర్లేరా వాళ్ళ పార్టీ సొమ్ము ఎవడో ఒకటి ఎట్టగట్ట తగలాడతారని చెప్పి వదిలేస్తాం మేము. తీసుకునేది ప్రజల సొమ్ము. ఈ పనికి మన వాళ్ళు అందరూ వచ్చి సొల్లు ఉపన్యాసాలు ఇక్కడ మాకు చెప్పాలి ఎవరో.